హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. First welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ పప్పు చేశానండి. ఇది చాలామందికి తెలుసో తెలియదో, నాకైతే తెలియదు, కానీ చాలా హెల్దీ పప్పు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ పప్పును వారానికి నాలుగైదు సార్లు తినటం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎన్నో విటమిన్స్, మినరల్స్, అలాగే మనకు కావలసిన ఈ పోషకాలతో పాటు బరువు తగ్గటానికి, షుగర్ తగ్గటానికి, డైజెషన్ ప్రాబ్లం ఉంటే డైజెషన్ ప్రాబ్లము బాగా డైజెషన్ అవ్వటానికి, ఇలాగ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ పప్పులో. సో ఈ పప్పును మనము చాలా వరకు మన బై డైట్లో చేర్చుకున్నాం అనుకోండి, ఇక ఆరోగ్యమే ఆరోగ్యము, మనము కానీ మన పిల్లలు కానీ మన పెద్దవాళ్ళు కానీ. సో ఎంత హెల్దీ పప్పును ఈరోజు నేను మార్నింగ్ మా వారికి ఎగ్ బుర్జు చేశాను, కొద్దిగా నేను తీసుకున్నాను. నెయ్యి వేసి చేశాను కదా ఈ పప్పు. సో ఈ పప్పు, ఈ ఎగ్గు బుర్జు, ఆ తర్వాత ఒక కప్పు పెరుగు తినేసామనుకోండి, ఇక ఏంటి ఈరోజు మనకు కావాల్సిన Protein, విటమిన్స్, ఫైబర్ మొత్తము మనకు ఒక మధ్యాహ్నం లంచ్లోనే చేరుతుంది. ఇక ఎందుకు ఆలస్యం, ఈ హెల్దీ పప్పుని ఎలాగ తయారు చేసాను చూడండి. ఇంకొకటి చెప్తున్నాను, కంపల్సరీ అండి, నేను ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఒక లీటర్ వాటర్ అనేది తీసుకుంటాను. ఈ వాటర్ తీసుకోవటం వల్లనే నా అందము, నా ఆరోగ్యము ఫిఫ్టీ ఫోర్ ఏజ్ అయినా సరే మెయింటైన్ చేయగలుగుతున్నాను. అంతే మెయిన్ అండి, హెల్దీ డైట్ తీసుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగా, అందంగా, చెరు చురుకుగా, హుషారుగా ఉంటాము. సో ఈరోజు మన హెల్దీ పప్పు ఏంటి, ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, ఎన్ని దీంట్లో ప్రోటీన్ దేంట్లో ఉంది, ఫైబర్ దేంట్లో ఉంది, ఎందుకు ఇంత రిచ్ ఈ పప్పు, దీనివల్ల ఎందుకు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఎందుకు బీపీ తగ్గుతాయి అనేది అంతా చూసేసేయండి. నేను ఈ పప్పు చూపించే టైంలో ఏ ఏ దాంట్లో ఎన్ని పోషకాలు ఉన్నాయి, ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, ఎందుకు ఉపయోగపడుతుంది అన్నది చూపించేస్తాను. ఆ పప్పు, ఈ పప్పు ఈ
Protein rich, fibre rich, vitamins కలిగిన ఈ పప్పు తయారు చేయడానికి ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పును వాటర్ వేసి ఒకసారి కడిగేసుకోవాలి.
ఇలా కడిగేసుకున్న ఈ కందిపప్పుకు ఒక రెండు పచ్చిమిరపకాయలు అడ్డంగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేలాగైతే ఇంకొకటి వేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. అలాగే చెప్పాను కదండి హెల్దీ కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పు అంటే మసూర్ దాల్లో మనకు విటమిన్స్, ఫైబరు, అలాగే విటమిన్ ఏ, సి, ఈ ఉండటం వలన మన హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే డైజెషన్ బాగా అవ్వటానికి, హార్ట్ బాగా ఉండటానికి, వెయిట్ తగ్గటానికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గటానికి ఈ మసూర్ దాల్ ఎర్ర కందిపప్పు బాగా పనిచేస్తుంది. సో మసూర్ దాల్ ఎర్ర కందిపప్పును ఒక హాఫ్ కప్పు కడిగేసుకొని వేసుకొని ఆ తర్వాత ఒక రెండు పెద్ద టమోటాలు అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇక కొత్తిమీరనండి, కొత్తిమీర వలన మనకు విటమిన్ కే, సి ఉంటుంది, స్కిన్కు బాగుంటుంది, అలాగే వెయిట్ తగ్గటానికి, షుగర్ తగ్గటానికి, హార్ట్కి కూడా కొత్తిమీర అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ మసూర్ దాలు కొత్తిమీర వేసుకొని ఈ కందిపప్పు ఇవన్నీ మనం పప్పు చేసుకొని రెగ్యులర్గా తినటం వలన మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే వెయిట్ తగ్గుతాము, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. సో అలాగా కొత్తిమీర కట్ చేసి వేసిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసివేసి ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క చిన్న గోలీ సైజు చింతపండు, చింతపండును తగ్గించుకున్నా పర్లేదు, ఎక్కువైతే వేసుకోకూడదు. ఆ తర్వాత ఒక గ్లాసు, ఒక అర గ్లాసు మసూర్ దాల్ తీసుకున్నాం కాబట్టి సో ఒక గ్లాసు కందిపప్పుకు రెండు గ్లాసులు, మసూర్ దాల్కు ఒక హాఫ్ కప్పు లేదా పావు కప్పు లాగా వేసుకొని వాటరు మూత పెట్టేసి స్టవ్ మీద సిమ్లోనే ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. ఇక నాలుగైదు విజిల్స్ వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి అది స్టీమ్ అంతా పోయిన తరువాత మూత తీసేసి తగినంత సాల్ట్ అనేది వేసుకొని పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ తగ్గించుకొని వేసుకుంటే మంచిదండి. ఎందుకంటే పోపులో నేను చెప్పబోయేవి మిరపకాయలు వేయటం వలన ఈ పప్పుకు కొద్దిగా సాల్ట్ అనేది ఎక్కువ కావచ్చు. కాబట్టి ఎనిపేటప్పుడు కొద్దిగా సాల్ట్ తగ్గించుకొనేసి వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలాగ పప్పు అంతా ఎనిపేసుకున్న తరువాత దీనిని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని, ఇక పోపు అనేది ఇక్కడ చాలా ముఖ్యము. చెప్పాను కదా, ఈ పోపు వలన ఈ పప్పుకు మరింత టేస్ట్ పెరగటంతో పాటు ఉప్పు కూడా కలిసి వస్తుంది. సో ఇలాగ సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను ఆవాలు. చెప్పాను కదండి, ఈ పోపులో ఎండుమిర్చి బదులు మనము ఒరుగు మిరపకాయలు అంటే మజ్జిగ మిరపకాయలు వేసుకోవటం వలన పప్పు అనేది మరింత రుచి అనేది వస్తుంది. ఉప్పు కూడా తగ్గించి వేసుకోమని చెప్పినది అందుకోసమే. సో దీనికి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూను ఇంగువను వేసి బాగా సిమ్లోనే ఈ ఒరుగు మిరపకాయలు వేగేలాగా వేపేసుకోవాలి. ఇలాగ ఒరుగు మిరపకాయలతో పోపు పెట్టడం వలనండి ఈ కొత్తిమీర పప్పుకు రుచి అనేది పెరుగుతుంది. ఇక సిమ్లోనే ఇవన్నీ బాగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపును పప్పులో వేసేయాలి. ఈ మసూర్ దాలు కొత్తిమీరతో తయారు చేసిన ఈ పప్పు అండి రుచి చాలా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా ఉంటాయి. సో ఇలాగ తయారు చేసుకున్న ఈ పప్పు మీద ఒక స్పూను నెయ్యి కూడా వేసేసి, ఇక తర్వాత మనము అన్నంలో నెయ్యి వేసుకోని అవసరం లేదు. ఇలా వేసుకున్న నెయ్యి అంతా వేడిగా పప్పు ఉండటం వలన ఒక నిమిషంలో కరిగిపోతుంది. ఓకేనండి, Protein fiber rich పప్పు మనకు రెడీ అయిపోయింది.
ఓకేనండి, చూశారు కదా మసూర్ దాలు కొత్తిమీర వేసి ఎంత హెల్దీ పప్పును తయారు చేశానో. సో ఈ పప్పును రెగ్యులర్గా పిల్లల నుంచి పెద్దల వరకు తినటం వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా తెలుసుకున్నారు. ఇకెందుకు ఆలస్యం, మీ డైట్లో కూడా మీరు ఈ హెల్దీ పప్పును చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.